Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video pineapple puree. ఈ ప్యూరీని six months to three years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్ ఆర్ స్నాక్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ puree ప్రిపేర్ చేయడానికి pineapple ని తీసుకోవాలి. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ puree బేబీ డైజెషన్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఈ puree యొక్క pineapple బెనిఫిట్స్ అనేవి నేను షార్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.